అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రభు యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఐదో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఈ రీతిగా జ్ఞాపకం చేస్తూ వచ్చారు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుతురు. కాబట్టి మనిషికి భూమి మీద సమాధానం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. సమాధానం లేని మానవుడికి భూమి మీద సమాధానం ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సమాధానకర్తగా ఈ లోకానికి వచ్చాడు. మానవుడి యొక్క సమాధానార్థమైన శిక్షను ఆయన శిలువలో భరిస్తూ వచ్చాడు. అందుకనే లూకా సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఇలా రాయబడుతూ ఉంది. ఏమనంటే, ఆయనకు ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము. కాబట్టి దేవునికి ఇష్టలైనటువంటి ప్రజలుగా ఉన్నటువంటి వారికి దేవుడు సమాధానం ఇస్తూ ఉన్నాడు. ఆ సమాధానం పొందుకున్న దేవుని పిల్లలు అనేకులను సమాధానపరుస్తూ మేము దేవుని కుమారులము అని నిరూపిస్తున్నారు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి దైవికమైన సమాధానాన్ని పొందుకున్నారో వారికి దేవుడిచ్చిన ఆధిక్యత ఏంటంటే ఇతరులను సమాధానపరచడం. కాబట్టి ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, మనము ఇతరులను సమాధానపరిచే వారిగా ఉంటే, అందరితోనూ సమాధానం కలిగి ఉంటే అప్పుడు మనం నిజంగా దేవుని కుమారులం. ఒకవేళ అందరితో గొడవలు పడుతూ ఇతరులు బాధ పెడుతూ ఇలా ఉన్నాం అనుకో, మనం దేవుని కుమారులు కాదు. అందుకని అంటున్నాడు, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. ప్రభు ఈ మాటలు దీవించును గాక.